ఇవాళటి కథలో బద్ధ శత్రువులుగా మారిన ఇద్దరు భార్యాభర్తలు వేరువేరుగా ఒక బాబా దగ్గరికి వెళ్లి, స్వామి, నాకు నా భార్యంటే విరక్తి చెందింది, హింసిస్తుంది, తనని చంపాలన్న కోపం వస్తుంది, ఏం చేయమంటారు అని అడుగుతాడు. దానికి బాబా ఆలోచించి, బాబు, మరొక నెలలో నీ భార్య తనంతట తానే చనిపోబోతుంది, తనని నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని అంటాడు. అది విని అవునా బాబా అని ఆ భర్త వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అతని భార్య బాబా దగ్గరకు వచ్చి, బాబా, నా భర్త నరకం చూపిస్తున్నాడు, ఎలాగైనా అతనిని వదిలించుకోవాలి, ఏదైనా మందు మాకు ఉంటే ఇవ్వండి స్వామి అని అంటుంది. దానికి బాబా ఆలోచించి, అమ్మా, ఇది చాలా కఠినంగా పాటించాల్సిన మందు, ముప్పై రోజులు ఎవరికీ అనుమానం రాకుండా రోజుకు ఒక చుక్కని నీ భర్త భోజనంలో కలిపి ప్రేమతో తినిపించు, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని అంటాడు. ముప్పై రోజులు గడవక ముందే ఆ భర్త బాబా దగ్గరికి వచ్చి, స్వామి, నా భార్య చనిపోవడానికి వీల్లేదు, ఆమెని రక్షించుకోవాలి అని అనిపిస్తుంది, ఎందుకు స్వామి అని అడుగుతాడు. అప్పుడు ఆ బాబా, నాయనా, తను చనిపోతుంది అని చెప్పాక ఎలాగూ చనిపోతుంది కదా అని నువ్వు తనని ద్వేషించడం మానేశావు, ఉన్న కొన్ని రోజులైనా సంతోషంగా ఉండని అని తనకు కొద్దిపాటి ప్రేమని అందించావు, కాబట్టి తను పూర్తిగా మారిపోయింది. నీలో ఈ మార్పు కోసమే నేను అబద్ధం చెప్పాను, తనకు ఏమీ కాదు, వెళ్ళు నాయనా అని అంటాడు. మరుసటి రోజు అతని భార్య బాబా దగ్గరికి వచ్చి, తప్పు చేశాను బాబా, ఆయన ప్రేమను అర్థం చేసుకోకుండా ఆయనకు విషం పెట్టి చంపాలనుకున్నాను, నన్ను క్షమించండి, నా భర్తను రక్షించుకునే మార్గం చెప్పండి అని అంటుంది. పిచ్చి తల్లి, నీకు ఇచ్చింది విషం కాదు, మామూలు నూనె. నువ్వు వాడిన మందు వల్ల కాదు అతను మారింది, నువ్వు చూపించిన ప్రేమ వలన అతను పూర్తిగా నీకు దగ్గరయ్యాడు. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు ఉండాలే కాని ప్రాణం తీసేయాలన్న ద్వేషాలు పెంచుకోకూడదమ్మా అని చెప్పి పంపించేస్తాడు. మరిన్ని పాజిటివ్ కథల కోసం నన్ను లైక్ చేసి ఫాలో చేయండి.